Son-in-law Vamsi Gadiraju and uh, Netra, my daughter, we'd like to donate this nine crores to these P S Cs to improve to improve these P S Cs, and we are so glad to do this. And thank you for allowing us to do it. గతంలో we gave sixteen లక్ష్మీ హారంకి ఇచ్చామండి.
Lakshmi హారం.
Uh, uh, దాని తర్వాత ఇంకా ఐదు కోట్లు
యా యా మనం తిరుచానూరు అన్నప్రసాదం కోసం, బిల్డింగ్ కోసం.
అన్నప్రసాదం
టూ థౌజండ్ ట్వెల్వ్లో
Were chairmans of uh, Tirupati అండి. Gokaraju Rangaraju garu was uh, my mother's father, and uh, Gokaraju Kanakaraju garu was I'm sorry, I'm
Vegesina Kanakaraju.
Vegesna
sorry, Vegesana Kanakaraju garu was uh, uh, my mother-in-law's uh, uh, father అండి. So I have a deep connection with Tirupati and uh, very and Bapiraju garu is uh, మా చిన్నాన్న అండి.
Bapiraju గారు, బాపిరాజు మా చిన్నాన్న.
Kanumuru Baburao.
ఎలా అయితే సేవ్ చేయొచ్చో దాని మీద అడిగి, దాని మీద ఏమేం ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఏం చేస్తే కామన్ పిలిగ్రిమ్స్ కి బెనిఫిట్ ఉంటుందని మార్నింగ్ నుంచి చాలా సార్లు అడిగారు. ఏ ఏ ప్రాజెక్ట్ అయితే that should be useful to the common pilgrim అంటే వర్కౌట్ చేసుకొని వెంటనే మళ్ళీ వెళ్ళిపోవాలని చెప్పి.
వన్ అండ్ టూ లేకపోతే త్రీ కూడా ఇంక్లూడ్?
సో ఆల్మోస్ట్ అంటే మనకి ఒక Two three దాకా చేయొచ్చు.
One two three.
మనం ఫేజ్డ్ మేనర్ లో చేద్దామండి. అంటే మన ఇప్పుడు పిఎస్సి ఫైవ్ వచ్చింది కాబట్టి పిఎస్సి ఫైవ్ లో మాక్సిమం వాడుకొని ఫస్ట్ పిఎస్సి వన్, తర్వాత పిఎస్సి టూ అలా తీసుకొని వన్ బై వన్ పూర్తి స్థాయిలో పిఎస్సి ఫైవ్ లో ఎన్ని మోడర్న్ ఫెసిలిటీస్ ఉంటాయో అన్ని ఫెసిలిటీస్ కూడా చెప్పాము, ఎక్స్ప్లెయిన్ చేసాము సార్ కూడా. సో ఏమైనా ఉన్నా కానీ చేస్తాం, మళ్ళీ కూడా will come forward అని చెప్పారు. అందుకని అన్ని ఫెసిలిటీస్ అక్కడే అన్ని కాంప్రహెన్సివ్గా అన్ని ఫెసిలిటీస్ వచ్చే విధంగా రీడిజైన్ చేసి దాన్ని రెనోవేట్ చేయడం జరుగుతుంది.
Son-in-law Vamsi Gadiraju and uh, Netra, my daughter, we'd like to donate this nine crores to these P S Cs to improve to improve these P S Cs, and we are so glad to do this. And thank you for allowing us to do it. గతంలో we gave sixteen లక్ష్మీ హారంకి ఇచ్చామండి.
Lakshmi హారం.
Uh, uh, దాని తర్వాత ఇంకా ఐదు కోట్లు
యా యా మనం తిరుచానూరు అన్నప్రసాదం కోసం, బిల్డింగ్ కోసం.
అన్నప్రసాదం కోసం.
Two thousand ట్వెల్వ్లో
Were chairmen of uh, Tirupati అండి. Gokaraju Rangaraju Garu was uh, my mother's father, and uh, Gokaraju Kanakaraju Garu was, I'm, so, I'm sorry, <laughs> Vegesana Kanakaraju Garu was uh, uh, my mother-in-law's uh, uh, father అండి.
No, no, no. Vegesina Kanakaraju.
So I have a deep connection with Tirupati and uh, very, and Bapiraju Garu is uh, మా చిన్నాన్న అండి.
Bapiraju గారు, Bapiraju మచ్చనాన్న
Kanumuru Baburao.
ఎలా అయితే సేవ్ చేయొచ్చో దాని మీద అడిగి, దాని మీద ఏమేం ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఏం చేస్తే కామన్ పిలిగ్రిమ్స్కి బెనిఫిట్ ఉంటుందని మార్నింగ్ నుంచి చాలాసార్లు అడిగారు. ఏ ఏ ప్రాజెక్ట్ అయితే that should be useful to the common pilgrim అంటే వర్కౌట్ చేసుకొని వెంటనే మళ్ళీ వెళ్ళిపోవాలని చెప్పి.
వన్ అండ్ టూనా లేకపోతే త్రీ కూడా ఇంక్లూడ్ సార్?
సో ఆల్మోస్ట్ అంటే మనకి ఒక two Two three దాకా చేయొచ్చు.
One two three.
మనం ఫేజ్డ్ మేనర్లో చేద్దామండి. అంటే మన ఇప్పుడు పిఎస్సి ఫైవ్ వచ్చింది కాబట్టి పిఎస్సి ఫైవ్లో మ్యాక్సిమం వాడుకొని ఫస్ట్ పిఎస్సి వన్, తర్వాత పిఎస్సి టూ అలా తీసుకొని వన్ బై వన్ పూర్తి స్థాయిలో పిఎస్సి ఫైవ్లో ఎన్ని మోడర్న్ ఫెసిలిటీస్ ఉంటాయో అన్ని ఫెసిలిటీస్ కూడా చెప్పాము, ఎక్స్ప్లెయిన్ చేసాము సార్ కూడా. సో ఏమైనా ఉన్నా కానీ చేస్తాం, మళ్ళీ కూడా will come forward అని చెప్పారు. అందుకని అన్ని ఫెసిలిటీస్ అక్కడే అన్ని కాంప్రహెన్సివ్గా అన్ని ఫెసిలిటీస్ వచ్చే విధంగా రీడిజైన్ చేసి దాన్ని రెనోవేట్ చేయడం జరుగుతుంది.
Son-in-law Vamsi Gadiraju and uh, Netra, my daughter, we'd like to donate this nine crores to these P A Cs to improve to improve these P A Cs, and we are so glad to do this. And thank you for allowing us to do it. గతంలో we gave sixteen Lakshmi హారంకి ఇచ్చామండి.
Lakshmiharam
Uh, uh, దాని తర్వాత ఇంకా ఐదు కోట్లు
యా మనం తిరుచానూరు అన్నప్రసాదం కోసం, బిల్డింగ్ కోసం.
అన్నప్రసాదం కోసం.
టూ థౌజండ్ ట్వెల్వ్లో
Were chairmen of uh, Tirupati అండి. Gokaraju Rangaraju Garu was uh, my mother's father, and uh, Gokaraju Kanakaraju Garu was, I'm, so, I'm sorry, <laughs> Vegesana Kanakaraju Garu was uh, uh, my mother-in-law's uh, uh, father అండి.
No, no, no. Vegesina Kanakaraju.
So I have a deep connection with Tirupati and uh, very, and Bapiraju Garu is uh, మా చిన్నాన్న అండి.
Bapiraju గారు, Bapiraju మచ్చనాన్న.
Kanumuru Baburao.
ఎలా అయితే సేవ్ చేయొచ్చో దాని మీద అడిగి, దాని మీద ఏమేం ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఏం చేస్తే కామన్ పిలిగ్రిమ్స్కి బెనిఫిట్ ఉంటుందని మార్నింగ్ నుంచి చాలాసార్లు అడిగారు. ఏ ఏ ప్రాజెక్ట్ అయితే that should be useful to the common pilgrim అంటే వర్కౌట్ చేసుకొని వెంటనే మళ్ళీ వెళ్ళిపోవాలని చెప్పి.
వన్ అండ్ లేకపోతే త్రీ కూడా చూడాలి
సో ఆల్మోస్ట్ అంటే మనకి ఒక Two three దాకా చేయొచ్చు.
One two three.
మనం ఫేజ్డ్ మేనర్లో చేద్దామండి. అంటే మన ఇప్పుడు పిఎస్సి ఫైవ్ వచ్చింది కాబట్టి పిఎస్సి ఫైవ్లో మ్యాక్సిమం వాడుకొని ఫస్ట్ పిఎస్సి వన్ తర్వాత పిఎస్సి టూ అలా తీసుకొని వన్ బై వన్ పూర్తి స్థాయిలో పిఎస్సి ఫైవ్లో ఎన్ని మోడర్న్ ఫెసిలిటీస్ ఉంటాయో అన్ని ఫెసిలిటీస్ కూడా చెప్పాము, ఎక్స్ప్లెయిన్ చేసాము సార్ కూడా. సో ఏమైనా ఉన్నా కానీ చేస్తాము, మళ్ళీ కూడా will come forward అని చెప్పారు. అందుకని అన్ని ఫెసిలిటీస్ అక్కడే అన్ని కాంప్రహెన్సివ్గా అన్ని ఫెసిలిటీస్ వచ్చే విధంగా రీడిజైన్ చేసి దాన్ని రెనోవేట్ చేయడం జరుగుతుంది.
Son-in-law Vamsi Gadiraju and uh, Netra, my daughter, we'd like to donate this nine crores to these P S Cs to improve to improve these P S Cs, and we are so glad to do this. And thank you for allowing us to do it. గతంలో we gave sixteen లక్ష్మీ హారానికి ఇచ్చామండి.
Lakshmi హారం.
దాని తర్వాత ఇంకా ఐదు కోట్లు
యా యా మనం తిరుచానూరు అన్నప్రసాదం కోసం, బిల్డింగ్ కోసం.
అన్నప్రసాదం కోసం.
టూ థౌజండ్ ట్వెల్వ్లో
Were chairmans of uh, Tirupati అండి. Gokaraju Rangaraju garu was uh, my mother's father, and uh, Gokaraju Kanakaraju garu was, I'm, so, I'm
No, no, no. Vegesina Kanakaraju.
Vegesina
sorry, Vegesina Kanakaraju garu was uh, uh, my mother-in-law's uh, uh, father అండి. So I have a deep connection with Tirupati and uh, very, and Bapiraju garu is uh, మా చిన్నాన్న అండి.
Bapiraju గారు, బాపిరాజు మా చిన్నాన్న.
Kanumuru Baburao.
ఎలా అయితే సేవ్ చేయొచ్చో దాని మీద అడిగి దాని మీద ఏమేం ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఏం చేస్తే కామన్ పిలిగ్రిమ్స్కి బెనిఫిట్ ఉంటుందని మార్నింగ్ నుంచి చాలాసార్లు అడిగారు. ఏ ఏ ప్రాజెక్ట్ అయితే that should be useful to the common pilgrim అంటే వర్కౌట్ చేసుకొని వెంటనే మళ్ళీ వెళ్ళిపోవాలని చెప్పి.
వన్ అండ్ టూ లేకపోతే త్రీ కూడా చూడాలి.
సో ఆల్మోస్ట్ అంటే మనకి ఒక Two three దాకా చేయొచ్చు.
One two three.
మనం ఫేజ్డ్ మేనర్లో చేద్దామండి. అంటే మన ఇప్పుడు పిఎస్సి ఫైవ్ వచ్చింది కాబట్టి పిఎస్సి ఫైవ్లో మ్యాక్సిమం వాడుకొని ఫస్ట్ పిఎస్సి వన్ తర్వాత పిఎస్సి టూ అలా తీసుకొని వన్ బై వన్ పూర్తి స్థాయిలో పిఎస్సి ఫైవ్లో ఎన్ని మోడర్న్ ఫెసిలిటీస్ ఉంటాయో అన్ని ఫెసిలిటీస్ కూడా చెప్పాము, ఎక్స్ప్లెయిన్ చేసాము సార్ కూడా. సో ఏమైనా ఉన్నా కానీ చేస్తాము, మళ్ళీ కూడా will come forward అని చెప్పారు. అందుకని అన్ని ఫెసిలిటీస్ అక్కడే అన్ని కాంప్రహెన్సివ్గా అన్ని ఫెసిలిటీస్ వచ్చే విధంగా రీడిజైన్ చేసి దాన్ని రెనోవేట్ చేయడం జరుగుతుంది.